శుభ సాయంత్రం. చల్లని వాతావరణంలో ఒక తమాషా, నిజంగా ఇది జరిగినది, విని నవ్వుకోండి. పూర్వం అంటే పంతొమ్మిది వందల ఎనభైకి పూర్వం టీవీలు లేవు. టీవీలు లేనప్పుడు రేడియో ప్రముఖ పాత్ర వహించేది. రేడియో కార్యక్రమాలు, సినీ గీతాలు, పాడి పంట, ఆ తర్వాత ఎన్నో సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు చక్కగా రూపొందించి విజయవాడ కేంద్రం, విశాఖపట్నం కేంద్రం, హైదరాబాద్ రేడియో కేంద్రం, మనకు ముఖ్యంగా కడప రేడియో కేంద్రం ఉండేవి. మన అనంతపూర్ జిల్లా వాసులకు బెంగళూరు దగ్గరైనందున బెంగళూరు కన్నడ కార్యక్రమాలు కూడా వచ్చేవి. ఒకరోజు సాయంత్రం కడప కేంద్రంలో వంట వార్పు కార్యక్రమం వస్తూ ఉంది. అదే సమయంలో విజయవాడ స్టేషన్లో పెంట పెంటను ఎలా తయారు చేసుకోవాలి, ఎరువుల పెంట అనే కార్యక్రమం వస్తూ ఉంది. అయితే అప్పుడు అంతగా అభివృద్ధి చెందలేదు రేడియో కేంద్రాలు. అంటే సాంకేతిక పరంగా అవి కొన్ని లోటుపాట్లు ఉండేవి. అంటే కడప స్టేషన్ కార్యక్రమాల్లోకి విజయవాడ కార్యక్రమాలు వచ్చేవి, విజయవాడ కార్యక్రమాల్లోకి కడప కార్యక్రమాలు దూరేవి. ఇలా ఉండగా కడప కేంద్రంలో ఒక చక్కని రాయలసీమ వంట, అంటే వంకాయ, గుత్తి వంకాయ ఎలా చేయాలని చక్కగా వివరిస్తున్నారు. మనము మార్కెట్కి వెళ్ళి మంచి లేత వంకాయలు ఎన్నుకోవాలి అని వచ్చింది ఒక వాక్యం. అంతలోనే కడప కేంద్రం కార్యక్రమంలోకి విజయవాడ కార్యక్రమం ఎంటర్ ఎంటర్ అయ్యింది, క్లాష్ అయ్యింది. పెంట, ముఖ్యంగా పంది పెంట ఎలా తయారు చేసుకోవాలో వివరిస్తాం. ముందుగా మనం ఊరంతా మనుషులను పెట్టి తిప్పి ఎండిపోయిన పంది పెంటను గంపల్లో సేకరించాలి. అంతలోనే మళ్ళా కడప కేంద్రం వంకాయలను మధ్యలోకి కోసుకొని మనము తయారు చేసుకున్న కొబ్బెర, వేరుశనగ నూలు వట్టిమిర్చి, మసాలా పొడి వేసి మిక్సర్లో గ్రైండర్ పట్టినటువంటి మసాలాను సిద్ధం చేసుకోవాలి. అంతలో విజయవాడ పెద్ద తొట్టెలో పంది పెంటను వేసి బాగా కలియబెట్టాలి. అది చెడు వాసన వచ్చే వరకు మురగబెట్టాలి. అంతలోనే కడప కార్యక్రమం, వంకాయ కార్యక్రమం. ఇప్పుడు కళాయిలో వేసినటువంటి ఆ వంకాయ కోసి వంకాయ మసాలా నింపినటువంటి వాటిని బాగా కలపాలి. పసుపు, ఉప్పు వేసి మూత పెట్టి ఉడకనివ్వాలి. అంతలో మరలా విజయవాడ కేంద్రం. అలా మురగబెట్టినటువంటి పెంటలో కోళ్ళ పెంట చూడండి, మేకల పెంట, గొర్రెల పెంట, ఆవుల పెంట కలపాలి. కలప పెట్టి బాగా కలియదీయాలి. మరలా వంకాయ కూరను బాగా సున్నితంగా కలపాలి. మసాలా బాగా వంకాయలకు హత్తుకునే వరకు సిమ్పై ఉంచి ఉడికించాలి. అంతలో మరలా పెంట కార్యక్రమం. ఇలా చేసినటువంటి పెంటలో పశువుల గంజి గంజి పోస్తాయి కదా, ఆ గంజును కూడా కలిపి బాగా మురగబెట్టాలి. ఇక్కడ వంకాయలు బాగా కలియపెట్టి ఘమఘమ వాసన వచ్చే వరకు, అంతలో ఆ పంది పెంట బాగా దుర్వాసన వచ్చే వరకు మరగబెట్టాలి. ఆ తరువాత ఆ మురగబెట్టినటువంటి పెంటను చెట్టు పొదల మధ్య, చెట్టు పాదుల మధ్య వేస్తే చెట్లు బాగా పెరిగి మంచి కాయ, మంచి పూత వచ్చి మంచి పంట దిగుబడి అవుతుంది. ఇక్కడ వంకాయలు బాగా ఉడికించినటువంటి వంకాయలను దించి దాన్ని ఒక గిన్నెలో వేసి దాన్ని భోజనానికి సిద్ధం చేసుకోవాలి. ఈ వంకాయ రొట్టెలోకైనా బాగుంటుంది, లేదా అన్నంలోకి కానీ సంగటిలోకైనా బాగుంటుంది. చూసారా, ఇది పంది పెంట చేసే విధానం అని మళ్ళా విజయవాడ కార్యక్రమం కలిసింది. ఇది అండి, నవ్వుకొస్తుందా? ఆ రోజు నేను విన్నటువంటి విషయమే ఈరోజు మీకు వివరించాను. వాస్తవంగా ఇది జరిగిన విషయం.